Hello everybody. So, యాక్చువల్‌గా నేను 4 మంత్స్ బ్యాక్ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను గదా! నా ఛానల్ 2 మంత్స్ లోపే మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయింది. బట్ కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోయిందని చెప్పి. సో, దాని కింద స్టిల్ ఇప్పటికీ చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. మాకు ఇలానే ఇష్యూ జరిగింది. తర్వాత ఏం చేశారు అని చెప్పి. అండ్ కొంతమంది మీరు కొన్ని వీడియోసే పెట్టారు. బట్ అంతమంది సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు? అండ్ వ్యూస్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఛానల్ గ్రోత్ అవ్వాలంటే ఎలా అని చెప్పి చాలా క్వెషన్స్ అడుగుతున్నారు. సో, నేను యూట్యూబ్‌లో చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల అండ్ ఇప్పటి వరకు ఈ జర్నీలో ఆ మిస్టేక్స్ వల్ల నేర్చుకున్న కొన్ని జెన్యూన్ tips మీ ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని జెన్యూన్ tips. సో, ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ ఒక విషయం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే నాకు యూట్యూబ్‌లో ఒక డిసడ్వాంటేజ్ అనిపించింది. అదేంటంటే నా ఛానల్ నుంచి ఎక్స్‌పీరియన్స్ అయ్యాను ఇది నేను. మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయినప్పుడు నేను అప్లై చేశా కదా! వాళ్ళు నాకు అది ఆపేసి ఒక రీజన్ ఇచ్చారు. అదేంటంటే రీయూజ్డ్ కంటెంట్ అని. సో, నేనంతా ఓన్ కంటెంటే పెట్టాను. బట్ రీయూజ్డ్ కంటెంట్ వచ్చిందేంటి అని చెప్పి చాలా ఆలోచించి పిచ్చి లేసింది నాకైతే నిజం చెప్పాలంటే. ఎందుకంటే నాకు ఎక్కడ మిస్టేక్ కనిపించలేదు నా వీడియోస్‌లో. సో, యూట్యూబ్ రూల్స్ ప్రకారమే పెట్టాను. కానీ నాకొకటి ఏమనిపించిందంటే వాళ్ళు జస్ట్ రీయూజ్డ్ కంటెంట్ అని మెన్షన్ చేస్తారు. పర్టిక్యులర్‌గా ఈ వీడియోకొచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్పరు. సో, దానివల్ల మనకేమవుతుందంటే మన ఓన్ కంటెంటే పెట్టుకున్నా ఎక్కడొచ్చింది అని చెప్పి మనం ఆలోచిస్తాం గానీ అర్థం కాదు. సో, పర్టిక్యులర్‌గా ఈ వీడియోకి వచ్చింది, ఈ మిస్టేక్ చేశారు అని చెప్పి మెన్షన్ చేస్తే బావుంటది అని అనిపించింది. కానీ వాళ్ళు ఎవ్వరికీ అలా ఇవ్వట్లేదు. అందరికీ జస్ట్ రీయూజ్డ్ కంటెంట్ అని ఇస్తారు కానీ పర్టిక్యులర్‌గా ఈ వీడియోకొచ్చింది, ఈ వీడియోలో ఈ మిస్టేక్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు. సో, అదొక డిసడ్వాంటేజ్ అనిపించింది. Yeah! But it's okay. And ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మీ ఛానల్ గ్రోత్ అవ్వాలంటే అండ్ మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది రావాలి, వ్యూస్ ఎక్కువ రావాలి అంటే నేను ఎక్స్‌పీరియన్స్ అయిన కొన్ని tips ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. సో, ఫస్ట్ ఏంటంటే ఓన్ కంటెంట్. ఇప్పుడు మనం వేరే వాళ్ళ కంటెంట్ ఇప్పుడు వేరే వాళ్ళు ఒక వీడియో చేశారనుకో, అది వైరల్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇప్పుడు వాళ్ళ వీడియో వైరల్ అయిందని చెప్పి మనం కూడా సేమ్ అదే చేసాము అంటే అది కొన్ని కొన్ని సార్లు మిస్టేక్స్ అవుతాయి. అంటే రీయూజ్డ్ ఇప్పుడు యూట్యూబ్ ఆల్గోరిథం ఎలా వర్క్ అవుతదంటే, ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళకి ఏం కావాలి? ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ సేపు చూడాలి అని చెప్పి అలా వర్క్ అవుతది ఆల్గోరిథం. బట్ ఇప్పుడు ఆల్రెడీ ఒకరు పోస్ట్ చేసినప్పుడు సేమ్ కంటెంట్ మీరే పెట్టారు అంటే ఆల్రెడీ అక్కడ చూసేసి ఉంటారు. కొత్త కొత్త కంటెంట్ I mean కొత్త కొత్త కంటెంట్ ఇవ్వాలి అని యూట్యూబ్ అల్గోరిథం అట్లా వర్క్ అవుతది. సో, దాని ప్రకారంగా మనకి ఏదైతే మన ఓన్ కంటెంట్ ఉంటుందో, సో, వేరే వాళ్ళ నుంచి కాపీ లేకుండా మన ఓన్ కంటెంట్ మనకొచ్చిన ఆలోచన ప్రకారం చేస్తే బావుంటది. సో, అది ఫస్ట్ టిప్. అండ్ ఇంకొకటి ఏంటంటే గూగుల్ నుంచి ఫోటోస్ డౌన్‌లోడ్ చేసి అవి యాడ్ చేయడం అలా అంతా చేయొద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మనం గూగుల్ నుంచి ఫోటోస్ డౌన్‌లోడ్ చేసామంటే లోగోస్ ఉంటాయి. సో, ఆ లోగోస్ వల్ల కూడా మిస్టేక్ అవుతది. అలా చేయొద్దు. ఓన్ కంటెంట్ సాధ్యమైనంత వరకు మీ ఓన్ కంటెంట్ పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కన్సిస్టెన్సీ. సో నేను ఇది మిస్టేక్ చేశాను. ఎందుకంటే నేను యాక్టివ్గా ఉన్నప్పుడు పెడతాను. యాక్టివ్ అంటే కొంచెం వర్క్ లోడ్ తక్కువ ఉన్నప్పుడు పెడతాను. కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైందంటే మళ్ళీ దీనిపైన అంత కాన్సన్ట్రేషన్ రాదు. అలా ఉండకూడదు, కంటిన్యూస్గా పోస్ట్ చేస్తూ ఉండండి. సో మనం ఛానల్ స్టార్ట్ చేసే ముందే డిసైడ్ అవ్వాలి, మనం రెగ్యులర్గా పోస్ట్ పెట్టగలమా లేదా అని చెప్పి. కొంతమంది ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉన్నప్పుడు ఓన్లీ యూట్యూబ్ పైన కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తారు. వాళ్ళైతే రెగ్యులర్గా పోస్ట్ చేయగలరు. కొంతమంది 2-3 మల్టిపుల్ వర్క్స్ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది. సో అలా గ్యాప్ వస్తే ఏమవుతుందంటే మన ఛానల్ అనేది న్యూట్రల్ అవుతుంది. సో ఈ గ్రోత్ అనేది తగ్గిపోద్ది. ఆ సబ్స్క్రైబర్స్ వీళ్ళందరూ కూడా కన్సిస్టెంట్, I mean ఒక లెవెల్కి వచ్చిన తర్వాత ఆగిపోతారు. సో అలా ఉండకూడదు. నేనైతే ఆ మిస్టేక్ చేశాను. కొన్ని రోజులు పెట్టి మళ్ళీ వర్క్ లోడ్ అనిపించినప్పుడు ఆపేసి ఇలా చేశాను. అలా అయితే చేయొద్దు మీరు ఆ మిస్టేక్. కన్సిస్టెంట్గా ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే musics. So third one ఏంటంటే మ్యూజిక్స్. మ్యూజిక్స్ ఏంటంటే ఇప్పుడు షార్ట్ వీడియోస్కి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయండి. డైలీ వన్ పోస్ట్ చేసి యూట్యూబ్లో మ్యూజిక్స్ ఉంటాయి కాబట్టి అవి యాడ్ చేసుకోవచ్చు. బట్ లాంగ్ వీడియోస్కి ఏంటంటే లాంగ్ వీడియోస్ కూడా మ్యూజిక్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ నేను ఎక్స్పీరియన్స్ అయిన దాని ప్రకారం లాంగ్ వీడియోస్కి సాధ్యమైనంత వరకు వాయిస్ ఓవర్స్ ఇచ్చేయండి. అస్సలు మ్యూజిక్స్ యాడ్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళు ఏం రిస్ట్రిక్షన్స్ దగ్గర నన్ననే చూపిస్తుంది, కాపీరైట్ అలా ఏం చూపించదు. బట్ వాళ్ళు మానిటైజేషన్ చేసేటప్పుడు కొన్ని సిల్లీ సిల్లీ రీజన్స్ వల్ల అది ఆగిపోతుంది. అండ్ ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం అవుతుంది. సో ఆడియన్స్, I mean me subscribers మీ వాయిస్కి అలవాటు పడేలాగా చేసుకోండి. సో వాయిస్ ఓవర్ ఇవ్వడమే బెటర్. ఏంటంటే మన స్టైల్కి వాళ్ళని అలవాటు చేయాలి అని చెప్పి అంతే. సో వాయిస్ ఓవర్స్ ఇవ్వడమే బెటర్. మ్యూజిక్స్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. చాలా అంటే చాలా ఇష్యూస్ వస్తున్నాయి యూట్యూబ్లో ఇప్పుడు. I mean ప్రతి చిన్నది వాళ్ళు ఏదో మైక్రోస్కోప్తో చూడాలి అన్న చూస్తారు అన్నట్లు ఉంటుంది కదా. సో అలా చూపించి మైన్యూట్ 0.001% మైన్యూట్ మిస్టేక్ని కూడా వాళ్ళు మనం ఇంత కష్టపడి చేసిందంతా వాళ్ళు మానిటైజేషన్ చేయకుండా ఆపేస్తున్నారు. అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కెమెరా ముందు కనిపించడానికి ట్రై చేయండి. సో మన సబ్స్క్రైబర్స్ అనేది I mean మన ఫేస్కి, మన వాయిస్కి, మన స్టైల్, మన లైఫ్ స్టైల్కి అలవాటు పడేలాగా ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో మనం ఏదో బయటంతా వీడియోస్ తీసేసి జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చాము అంటే I mean దానికి కొంతమంది అలవాటు పడి ఉంటారు. బట్ కెమెరా ముందు కనిపించాము అంటే ఓకే ఇది వీళ్ళ ఛానల్, వీరి పర్సన్ అని ఒక రికగ్నిషన్ ఉంటుంది కదా. సో మ్యాక్సిమం కెమెరా ముందు వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేయండి, వీడియో రికార్డ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కెమెరా ముందు కూర్చోనే అని కాదు, సో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడైనా మనం వీడియోలో ఉండేలాగా రికార్డ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ కదా, మన లైఫ్ స్టైల్కి వాళ్ళు అలవాటు పడితే అది ఇంకా కొంచెం అట్రాక్టివ్గా అనిపిస్తుంది అని చెప్పి, ఓకే వీళ్ళ ఛానల్ ఇది, పలానా వాళ్ళ ఛానల్ అని చెప్పి కొంచెం అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా. సో అందుకు సో ఎవరికైనా స్టార్టింగ్ కొంచెం షై ఫీలింగ్ అనిపిస్తుంది. సో నేను ఇంకా కెమెరాకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అలవాటు పడలేదు. బట్ ముందు ఇవ్వడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే మన ఫేస్కి అలవాటు పడేలాగా చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ పెట్టాలా, రెగ్యులర్గా పోస్ట్ చేయాలా అని అడుగుతున్నారు కొంతమంది. సో మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తేనే మన ఛానల్ యాక్టివ్గా ఉంటుంది. మన ఛానల్ యాక్టివ్గా ఉంటేనే సబ్స్క్రైబర్స్ మనకి పెరుగుతారు, వ్యూస్ పెరుగుతాయి. సో ఆ షార్ట్స్ అయితే డైలీ ఒక్కటైనా అప్లోడ్ చేసేలాగా చూడండి. ఓకే, 1-2 రోజులు గ్యాప్ వచ్చిందంటే పర్లేదు, డైలీ ఒకటైనా అప్లోడ్ చేసేలాగా చూడండి. And long video weekly one అయినా అప్లోడ్ చేసేలాగా అప్లోడ్ చేయగలిగేలాగా ఉండాలి. ఎందుకంటే మనకి రెండు ఇంపార్టెంట్. షార్ట్స్ వల్ల మనకి రీచ్ ఎక్కువ వస్తుంది. I mean మన ఛానల్ రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది, సబ్స్క్రైబర్స్ పెరగడం కానీ వ్యూస్ రావడం కానీ షార్ట్స్ వల్ల వస్తుంది. సో షార్ట్స్ చెక్ చేశారు అంటే ఎంతో కొంత లాంగ్ వీడియోస్ అయినా చూస్తారు కదా. సో మనకి లాస్ట్లో ఫైనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది లాంగ్ వీడియోస్ వల్లే వస్తుంది, షార్ట్స్ వల్ల ఏం రాదు. సో షార్ట్స్ వల్ల మనం మన సబ్స్క్రైబర్స్ని అలవాటు చేసుకున్నాము అంటే ఎంతో కొంతమంది లాంగ్ వీడియోస్ చూసినా కూడా కొంచెం వాచ్ అవర్స్ వస్తాయి, మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. సో రెండు పోస్ట్ చేయండి, అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్. ఆడియన్స్ రిటెన్షన్ అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. సో వైటీ స్టూడియోలో ఆడియన్స్ రిటెన్షన్ అని ఉంటుంది కదా. సో అదేంటంటే ఇప్పుడు మన ఛానల్లో మనం పెట్టే వీడియోస్ మన ఆడియన్స్, I mean మన సబ్స్క్రైబర్స్ ఈ టైం నుంచి ఈ టైం వరకు చూస్తున్నారు. I mean ఈ టైంలో ఇప్పుడు ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన ఛానల్ ఏం యాక్టివ్గా ఉండదు కదా. సో అన్ని వీడియోస్ ఏం చూడరు కదా, I mean అందరూ మన ఛానల్ ఏం చూడరు కదా. సో ఆ ఆడియన్స్ రిటెన్షన్ అంటే ఏంటంటే ఆ యూట్యూబ్ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఏ టైంలో చూస్తున్నారు అని చెప్పి ఒక చార్ట్ లాగా క్రియేట్ చేస్తుంది. సో మండే నుంచి సండే వరకు, మండే రోజు ఈ టైంలో చూస్తున్నారు నీ ఛానల్లో, I mean నీ ఛానల్లో వ్యూస్ ఈ టైంలో బాగా వస్తున్నాయి, ట్యూస్డే రోజు ఈ టైంలో వస్తున్నాయి అని చెప్పి అది క్లియర్గా ఒక చార్ట్ డిస్ప్లే చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఫ్రైడే కనుక మనం అప్లై చేయాలి అనుకున్నాము, వీడియో అప్లోడ్ చేయాలి అని అనుకున్నాం అనుకోండి. సో నేను ఇందాక చెక్ చేశాను, చెక్ చేసినప్పుడు 5 to 6, 5 to 7 sorry. So 5 to 7 నా ఛానల్ థిక్ బ్లూ కలర్ లైన్లో ఉంటుంది అనమాట. సో అంటే ఈ టైంలో నీ ఛానల్కి వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఈ టైంలో నీ ఛానల్ని విజిట్ చేస్తారు చాలామంది అని చెప్పి దాని మీనింగ్. సో ఆ టైంలో అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, మాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా వ్యూస్ వచ్చేసాయి, వాళ్ళ ఛానల్ గ్రో అయింది, మనం అది ఇంకా గ్రో అవ్వలేదు, వ్యూస్ రావట్లేదు అని చెప్పి ఫీల్ అయిపోతుంటారు. ప్యూర్లీ లక్, నిజంగా చెప్తున్నా. హార్డ్ వర్క్ ఒక 10% అయితే 90% లక్కే ఉంటుంది యూట్యూబ్లో, నిజంగా చెప్తున్నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. సో ఇప్పుడు నాతో పాటు కూడా కొంతమంది ఛానల్ స్టార్ట్ చేశారు, అంటే వాళ్ళు నాకు తెలీదు, బట్ నేను సబ్స్క్రైబర్స్ చూసినప్పుడు వాళ్ళకి ఎంత ఉన్నారో నాకు అంతే ఉన్నారు స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు వాళ్ళు కన్సిస్టెంట్గా పెడుతూ ఉండబట్టి కొంచెం గ్రోత్ అయింది, 50K వరకు వెళ్ళింది. కానీ నాకు 12Kలోనే ఉంది కదా, బట్ it's okay, అది మనం ఎఫర్ట్స్ పెట్టలేదు, అది ఆగిపోయింది అంతే. మీరు అట్లా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని డిసప్పాయింట్ అవ్వద్దు, క్లిక్ అవుతుంది, ఎక్కడో దగ్గర క్లిక్ అవుతుంది. రెగ్యులర్గా పెడుతూ ఉండండి.
ఒకరికి 2 మంత్స్ తీసుకుందంటే ఇంకొకరికి 4 మంత్స్, ఇంకొకరికి 1 ఇయర్ అలా అవుతుంది అంతే తప్ప వాళ్ళకి గ్రో అయింది మనకి గ్రో అవ్వలేదు అని చెప్పి అట్లా డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే టైటిల్స్ మాత్రం ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇంట్రెస్టింగ్ టైటిల్ ఇస్తారు, దాన్ని ఓపెన్ చేసి చూస్తారని చెప్పి, బట్ లోపల కంటెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అలా చేస్తే చాలా మిస్టేక్ అవుతుంది, అలా అస్సలు చేయొద్దు. సో లోపల ఏదైతే కంటెంట్ ఉందో దానికి రిలేటెడ్ టైటిల్ మాత్రమే పెట్టండి. సో అప్పుడు ఆ రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా చూడండి, ఎందుకంటే చాలా ప్రాబ్లం అవుతుంది అలా పెట్టారు అంటే. ఇప్పుడు మన ఛానల్ చెక్ చేసినప్పుడు వాళ్ళు వీడియోస్ ఓపెన్ చేసి చూస్తారు కదా, అప్పుడు థంబ్నెయిల్ ఒకటి లోపల కంటెంట్ ఇంకొకటి ఉంది అంటే ప్రాబ్లం అవుతుంది. సో అలా అవ్వకుండా చూసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు వైటీ స్టూడియోలో మనం వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత వైటీ స్టూడియోలోకి వెళ్ళినప్పుడు ప్రతి షార్ట్ కింద కానీ లాంగ్ కింద కానీ రెస్ట్రిక్షన్స్ అని ఉంటుంది కదా. సో రెస్ట్రిక్షన్స్ దగ్గర నన్ తప్ప ఏదున్నా సరే అది మీకు ప్రాబ్లమే, ఆ వీడియో ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో ఎప్పుడైనా మానిటైజేషన్కి అట్లా ఇబ్బంది చేస్తుంది. అందుకని చెప్పి ప్రతి వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చెక్ చేసుకోండి, రెస్ట్రిక్షన్స్ అనేది నన్ను ఉందా లేదా అని చెప్పి. నన్ను తప్ప ఏమున్నా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఏదన్నా వచ్చింది, I mean నన్ను తప్ప వేరేది ఏదన్నా ఉంది అంటే దాంట్లో మీరు ఏదైనా మోడిఫికేషన్ చేయాలి, అది ఇష్యూ క్రియేట్ చేస్తుంది అని చెప్పి దాని మీనింగ్. సో అప్లోడ్ చేసిన వెంటనే చెక్ చేసుకోండి అది కంపల్సరీగా. అండ్ ఇవన్నీ నాకు తెలిసిన జెన్యూన్ tips మీతో షేర్ చేసుకున్నాను. హోప్ ఈ tips అన్నీ మీ ఛానల్కి హెల్ప్ అవుతాయని చెప్పి అనుకుంటున్నాను. And please keep supporting me. Thank you guys. Bye bye. Please like, share and subscribe to my YouTube channel.